ప్రతిసారి మనం మాట్లాడుకుంటూనే ఉంటాము. అండ్ మీరు చాలా ఈ అష్టదిగ్బంధనం ద్వారా ఎటువంటి వాస్తు సమస్యనైనా పరిష్కరిస్తూ వస్తున్నారు కదా. అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది ఈ అష్టదిగ్బంధనం అనేది?
అంటేనమ్మా అష్టదిగ్బంధన అనేదమ్మా వాస్తు దోషాల పరిహారం కోసం మేము చేస్తుంటామమ్మా. కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ బంధన అనేది ఉంటుందమ్మా. ఇప్పుడు వాస్తు బంధన అది వేరు, అష్టదిగ్బంధన వేరమ్మా. వాస్తు పురుషుడు పీడిస్తూ ఉన్నప్పుడు అప్పుడు మనం ఏం చేస్తామంటే వాస్తు బంధన అంటే ఆయన మనకు పీడించకుండా చేయడమే వాస్తు బంధన అంటామమ్మా.
ఓకే.
అలాగే అష్టదిగ్బంధన అంటే అష్టదిక్కులలో ఇప్పుడు ఉదాహరణకమ్మా మనకు బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అలా కాకుండా ఫైనాన్షియల్గా ఎక్కడెక్కడో తెలిసి తెలియక మనం ఏ పాపం ఎరగకుండా కూడా కొన్ని అప్పుల పాలం అయిపోతుంటాం. అంటే షూరిటీస్ ద్వారా కానీ ఆస్తులు పోతూ ఉంటాయి.
అవును.
అప్పుడు కుబేరుడి యొక్క అనుగ్రహం వాళ్ళ ఇంటికి ఉండదమ్మా. అప్పుడు ఏం చేస్తామమ్మా, కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన అనే ఒక స్పెషల్ కార్యం చేసేస్తానమ్మా.
ఓహో.
చాలా సింపుల్. కానీ ఇక్కడ ఏంటిదంటే అష్టదిగ్బంధన అంటే ఇక్కడ ఒక హోమం చేయడం కానీ ఎక్కడ కూడా మేము చేయమమ్మా. అంతా ఒక శాస్త్రీయ పద్ధతిలో ఒక టెక్నికల్గా చేసేస్తానన్నమాట. అయితే ఇక్కడ అష్టదిక్కులలో ఇప్పుడు ఉదాహరణకమ్మా యమస్థానం ఉంది. ఈ యమస్థానం నుంచి మనకి యోగించకుంటే పలానా సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలమ్మా? ప్రమాదాలు, బిల్డింగ్ నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోవడము, అలాగే భయము, అనారోగ్య సమస్యలమ్మా. ఏదో ఒక అనారోగ్య సమస్యలు మనకు కలిగిస్తూ ఉంటాడు, మృత్యు భయాన్ని వస్తూ ఉంటుందమ్మా. అప్పుడు మనం ఏం చేయాలి? అష్టదిక్కులను శాంతింప చేయాలి. అష్టదిగ్బంధన అనే కార్యంతో కొన్ని వేల మందికి మనం చేస్తాము. ఎంతో మంది కాలర్ గత త్రీ ఇయర్స్ కూడా మంచి సత్ఫలితాలు వస్తున్నాయని కాల్ చేస్తున్నారు. దీన్ని అష్టదిగ్బంధన అంటామమ్మా. నెక్స్ట్ చూస్తే జల దిగ్బంధన.
ఓహో.
ఇప్పుడు చూడమ్మా, ఎక్కడైనా మనం ఒక బోర్ పాయింట్ వేస్తే మూడు వందల వెయ్యి ఫీట్లైనా ఒక డ్రాప్ వాటర్ రాదు భూమిలో. కొన్ని చోట్ల మీరు చూస్తే ఇలా తవ్వుతా ఉంటే వాటర్ వస్తూ ఉంటుంది. అంటే దాంట్లో జల దిగ్బంధనమై ఉంటుంది, అంతే కదమ్మా. అలాగే కొన్ని దోషాలు ఉంటాయమ్మా. కొన్ని దోషాలు గృహము ద్వారా పరిష్కారం కాని కొన్ని దోషాలకి నదీ జలాల్లో అంటే దాన్ని కట్టడి చేసి దాంట్లో పారదోయడం, దీన్ని జల దిగ్బంధన అంటాం. మేం చేసేది జల దిగ్బంధన, వాస్తు దిగ్బంధన, అష్ట దిగ్బంధన. ఇవంతా గృహస్థుడికి మేలు చేసే కార్యక్రమం అమ్మ. సమస్యల పరిష్కారానికి మొగ్గు చూపే కార్యక్రమం, విజయానికి దగ్గరగా నడిపించే కార్యక్రమమే అష్టదిగ్బంధన కార్యక్రమం అమ్మ. అలా మనం చూస్తేనమ్మా ఈ దిగ్బంధన ఇంకా డిఫరెంట్ టైప్ ఉందమ్మా. సర్ప దిగ్బంధన.
ఇది మేము చేయము వాస్తవానికి. అలాగే వృచ్చిక దిగ్బంధన, క్రీమి దిగ్బంధన, చూడండి ఇలా డిఫరెంట్ టైప్, ఇవన్నీ కూడా ఒక సమస్యల పరిష్కారానికి చేసేవి. అందుకేనమ్మా ప్రతి గృహవాస్తుడు కావాల్సింది ఏంటిదంటే అష్టదిగ్బంధన. అష్టదిక్కులలో అష్ట దారిద్ర్యాలు ఉంటాయి. ఆ అష్టదిక్కులు ఉన్న దారిద్ర్యాన్ని తొలగించేసి అష్ట ఐశ్వర్యాలు కలిగేటట్టు చేయడమే అష్టదిగ్బంధన కార్యక్రమం. ఇప్పుడు ఉదాహరణకమ్మ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అప్పుడు అనారోగ్య సమస్యలు అంటే మా చిన్న చిన్న సమస్యలు మాకు ఉంటాయి, ఎదుటి వాళ్ళకు ఉంటుంది, వైద్యుడికి కూడా చిన్న సమస్యలు ఉంటాయి కదమ్మా.
అవును
కానీ చిన్న చిన్న సమస్యలకి మనం పెద్దగా వరి కావాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒక భూతం అమ్మ. అది ఎన్నో లక్షల రూపాయలు పెట్టిన డబ్బు పోతుంది, ఇల్లు ఒళ్ళు గుల్లైపోతుంది.
అవును
నేను చూస్తున్నానమ్మా, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, క్యాన్సర్కి బానిస అయిపోతారు, వాళ్ళకి ఏ చెడు దురు అలవాట్లు ఉండవు. కానీ గృహంలో కొన్ని దోషాలు ఆ అనారోగ్య సమస్యను తీసుకొస్తుంది, క్యాన్సర్ అనే ఒక అనారోగ్య సమస్యను తీసుకొస్తుంది. అక్కడి నుంచి తను ఏం చేస్తున్నమ్మా, వాళ్ళు ఇల్లు గుళ్ళు చేసేసి భార్య బిడ్డల్ని దూరం అయిపోతున్నాడు. ఆ పిల్లలకి ఎంత లైఫ్ కదండి, వాళ్ళని ఎవరు చూసుకోవాలి, ఎన్ని ఇబ్బందులు అమ్మ.
అవును అవును
అదే మనం ఆ vastu దోషాన్ని మనం నివారించగలిగితే వాళ్ళకు సరైన వైద్యం అంది, తన పిల్లల్ని తను చూసుకుంటాడు కదమ్మా.
అవును
అంటే ఆ దా మరి ఆ దోషం ఒక మహాదోషం ఉందనుకో, ఇల్లు మొత్తం డ్యామేజ్ చేయాలి, పలగొట్టాలి, మళ్ళీ సవరణ చేయాలంటే అందరికీ సాధ్యం కాదు. ఈ రోజుల్లో ఫర్నిచర్ కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఫర్నిచర్ మనం ఏర్పాటు చేసుకుంటున్నాం, అలాగే ఇంటీరియర్ ఎంతో అందంగా మనం చేసుకుంటున్నాం. కుదరకపోవచ్చు, అమ్ముకుందామంటే అమ్ముకోవడానికి కూడా కొన్ని వీలు కాకపోవచ్చు. ఎందుకంటే మనం దగ్గర పాటు బంధువులు అందరితో కలిసి మెలిసి ఉండొచ్చు అని ఇక్కడ కొంటాము ఇల్లు. కొన్న తర్వాత ఆ ఇంట్లో వచ్చిన తర్వాత కొంతమందికి అయితే అసలు మనశ్శాంతి ఉండదు, కొంతమందికి అయితే నిద్రే ఉండదు, కొంతమందికి అయితే డబ్బు ఉంటుంది, ఆహారం తినలేక ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక ఛాలెంజెస్ కదమ్మా. అందులోని కొన్ని vastu దోషాలు ఉన్నప్పుడు ఇలా మనకు పీడిస్తూ ఉంటాయమ్మా. అలా పీడిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఇంటిని శాంతింప చేయాలి. శాంతింప చేసి కార్యక్రమం ఒక అష్టదిగ్బంధన కార్యక్రమం.
బా.